Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈ వీడియోలో నేను ఈరోజు చెప్పబోయే వీడియో కొంచెం రోజు కూడా మన వాళ్ళు మంచి వాళ్ళు, కువైట్ వాళ్ళు మంచి వాళ్ళు అన్న దాని మీదనే ఎప్పుడు చెప్తూ ఉంటాను కాబట్టి ఈరోజు వచ్చి మన వాళ్ళు ఇంట్లోకి, బయట వాళ్ళ గురించి అస్సలు చెప్పట్లా, కోవేట్ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు ఎలాంటి పద్ధతులు ఎలా ఉండాలి, అది ఉంటేనే వాళ్ళు ఏ విధంగా ఉండగలుగుతారన్న దాని మీద ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. కరెక్ట్గా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మధ్యలో దాన్ని లాపేసి వెళ్ళినారనుకో ఏమీ అర్థం కాదు. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మిస్ అవ్వద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎందుకైతే నేను చెప్పాలనుకుంటున్నానంటే ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళ గురించి అయితే నేనైతే గన నేను చూసింది నేను చెప్తా, తెలియంది అయితే అస్సలు చెప్పను. ఆడ జరిగే విషయం అయితే కరెక్ట్గా చెప్తా, హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో తప్పులు లేదు. మీరు అక్కడ ఉన్న వాళ్ళ గురించి కూడా అడిగి తెలుసుకున్నా కూడా అవును ఈ మాట కరెక్టే అన్నట్టే ఉండాలి కాబట్టి నేను కరెక్ట్గా చెప్తాను. కోవేట్ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు ఫోన్ ఉంటే మన హస్బెండ్ నెంబరు, లేదా మన అమ్మా నాన్న నెంబరు, మళ్ళీ లేదంటే మన అక్కల చెల్లెళ్ళ అన్నదమ్ముళ్ళ ఇలాంటి నెంబర్లు, ఇండియా నెంబర్లు ఉండాలి. లేదంటే కోవేట్లో మీకు తెలిసిన వాళ్ళు, అది మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఉంటే సంబంధ హస్బెండ్ నెంబర్, ఇంట్లో వాళ్ళ నెంబరు, మన ఫ్యామిలీ నెంబర్లే ఉండాలి. ఐదు నెంబర్లా లేదంటే ఆరు నెంబర్లా లేదా పది, లాస్ట్ పది నెంబర్ల కన్నా మించి నీ ఫోన్లో ఉన్నాయంటే నువ్వు జిమ్మియాకి వెళ్ళినప్పుడు, లేదంటే సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు, నువ్వు వీధిలో నిలబడుకున్నప్పుడు, లేదంటే పిల్లలతో ఉన్నప్పుడు, నువ్వు ఉన్నప్పుడు ఎవరైనా అక్క నీది ఏ ఊరు, ఫలానూరా, మాది కూడా ఆ ఊరే, నెంబర్ ఇస్తావా, మళ్ళా నైటు ఫోన్ మాట్లాడుకుంటారు, నువ్వు ఏడుండవు, నీకెంత జీతము అని ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే నేను ఫేస్ చేసింది, నేను చూసింది కాబట్టి నేను చెప్తూ ఉంటాను. అప్పుడు చెప్తాదే, నా జీతం వచ్చి మూడు వందలు నెలకి, నీ జీతం వచ్చి నూట ఇరవై దినార్లు, ఎందుకు నువ్వు నూట ఇరవై దినార్లకి చేస్తున్నావు, నాకెందుకు మూడు వందలు, నేను నువ్వు పాద్దానివి, తను కొత్తగా వెళ్ళింది, భాష రాదు, తెలీదు, జీతం తక్కువ అని కూడా తనకు తెలీదు, నువ్వు పాద్దానివి, నీకు అంత జీతం ఉండొచ్చు, బహుశా ఉండొచ్చు. ఆ మనిషితో ఫోన్ మాట్లాడడం వల్ల ఈ మనిషికి మైండ్ అన్నది ఖరాబ్ అవుతుంది. ఏదల్లా నిలబడి తీసుకునే నెంబర్లు కానీ ఏ మా పలానూరు అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ముక్కు మూతి తెలియని వాళ్ళకి, తెలుగు వాళ్ళు కాబట్టి మన అభిమానం మాట్లాడతాం. నెంబర్లు తీసుకోవడమా, లేదంటే ఒకరొకరు ఫోన్ చేసి నైట్ మాట్లాడుకోవడమా, ఇలాంటి జరిగితే మటుకు ఖచ్చితంగా నిన్నైతే ఆ ఇంటి చేయనీరు కూడా. ఎందుకంటే నేను పనిచేసిన ఇంట్లో వాళ్ళ బంధువుల ఇళ్ళల్లో ఒక అమ్మాయి ఉంది, కొత్తగా వచ్చింది, చిన్న పిల్ల, పెళ్ళి కూడా అవ్వలేదు ఆ పిల్లకి, పని చేసుకుందామని వచ్చింది. అది పిలిపిని అమ్మాయి, వాళ్ళ పిలిపిని వాళ్ళు పక్కింట్లో కూడా కాదు, నాలుగైదు ఇండ్లకు అవతల, అదే వీధిలో నాలుగైదు ఇండ్లకు అవతల మా కువైట్ వాళ్ళకి బంధువులు కూడా కాదు. ఆ ఇంట్లో నెంబర్ ఈ పిల్లకి ఎట్ట దొరికిందో ఏమో కానీ అది పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ఉండే మనిషి. ఆ మనిషికి జీతం ఎక్కువ. పిలిపిని వాళ్ళకి రెండు వందల యాభై, రెండు వందలకు తక్కువ జీతం ఉండదు. తనకొచ్చి కొత్తగా వచ్చింది నూట యాభై దినార్లు. ఫస్ట్ నూట ఇరవై ఇచ్చినారు, మళ్ళీ నూట యాభై వరకు పెంచుతూ వచ్చినారు. భాష సరిగ్గా రాదు. పలానోళ్ళ మనిషికి జీతం ఎక్కువ, నాకు జీతం తక్కువ, నేనెందుకు చెయ్యాలన్నది ఒకదానికొకటి ఒకదానికొకటి పెంచుకుంటా పావడం అయితే జరుగుతుంది. మనసు అన్నది కుదుట ఉండదు. పారిపోయింది లాస్ట్కి. తనకి ఆ కామా లేదు. తన జీవితం ఎవరు పాడు చేసినారు? పక్కన నెంబర్లు. నేను చెప్తానండి, కరెక్ట్గా బల్ల గుద్దినట్టు చెప్తాను. పది నెంబర్ల కన్నా ఎక్కువ అస్సలు పెట్టుకోకూడదు నెంబర్లు. కోవేట్ ఇంట్లోకి, ముఖ్యంగా కోవేట్ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు పది నెంబర్ల కన్నా, అది ఇంట్లో వాళ్ళు కోవేటోళ్ళు చూస్తూ ఉంటారు తెలిసి, అలా ఉండే నెంబర్లు తప్ప దానికన్నా మించి ఒక్క నెంబర్ ఎక్కువ ఉన్నా కానీ నువ్వు పని చేయలేవు. నిన్ను అసలు ఆ ఇంట్లో ఉండనేరనమాట. ఉండనే కన్నా యాడికి పోతారు, నేను మంచిదాని అంటారు. నీకు అవసరం లేదండి, నీకు పోయిన పనే చూసుకోవాలా. ఏదల్లా కనిపించిన నెంబరల్లా తీసుకుంటా ఉన్నావు అనుకో, నీ మైండ్ ఖరాబ్ చేస్తారు, నువ్వు పని చేయలేవు. నువ్వు మేడంని కూడా ఎదిరించే కాడికి వస్తావు. మేడం ఏదైనా ఒక మాట మాట్లాడింది అనుకో, అదే సుత ఇంకా బ్యాగ్ గీగ్ సర్దుకునేవు నడిజాం కాడ పారిపోతావు. నీకేం లాభము? నీకేం లాభంలా. కోవేటి వాళ్ళని సాధించింది నువ్వేం లా, వాళ్ళకి చిటికలో తెస్తారు. అట్లా ఏమి ఇలా మాట్లాడుతానని అనుకోగాకండి. ఎందుకంటే మీ జీవితాలు అనేది పాడు చేసుకోవద్దండి. మన జీవితాలు పచ్చగా ఉండాలి, మనం నమ్ముకున్న వాళ్ళు బాగుండాలని మీకు ఉద్దేశం ఉంటే కనుక నెంబర్లు అన్నది ఫోను చాలా ఇంపార్టెంట్. మంచికి పనికొస్తుంది, చెడుకు పనికొస్తుంది. ఇది మటుకు నిజం, మీకు తెలుసు ఆ విషయము. మంచిదానికే ఉపయోగించుకోండి, చెడుదాన్ని అయితే కొంచెం దూరం పెట్టండి. ఈ ఫోన్ అలాంటిది, జీవితాలు మార్చేస్తుంది అయితే. కాబట్టి ఫోన్లో ఎంత తక్కువ నెంబర్లు పెట్టుకుంటే అంత సేఫ్టీ, అంత సేఫ్టీ అనమాట. అంతంత ఈజీ కాదు అన్నమాట. అంత జాగ్రత్తగా చేసి వచ్చినాను. నేను చూస్తూ ఉంటాను అనమాట, ఎలా జరుగుతుంది ఏమి అనేది. అలా జరిగేటివి చూసి నేను చాలా తెలివిగా నడిచాను, ఏ ఇబ్బంది పడకుండా. ఆల్రెడీ ఫస్ట్ వీడియోలోనే, నా ఛానల్లో ఫస్ట్ వీడియోలోనే ఇలా చెప్పాను, నేను ఎలా ఉన్నాను కువైట్లో, ఎలా చేశాను అన్నది మీకు చెప్పాను. ఉండాలని నేనైతే జాగ్రత్తలు చెప్తున్నా. కొందరు తెలియక చాలా పొరపాట్లు పడుతూ ఉంటారు. ఫోన్ అంటే ఏమనుకున్నారండి, మంచిదానికి ఉపయోగించాలి, చెడుదానికి చెడు జరుగుతుందంటే అసలు ఆ పక్కకి వెళ్ళకూడదు. ఫోన్ చాలా డేంజర్. నువ్వు ఈదులో అమ్మాయి నెంబర్ తీసుకొని ఎందుకు ఆ అమ్మ మైండ్ ఖరాబ్ చేయడం ఎందుకు? నువ్వేదో వచ్చినావు పని చేసుకో, తను ఏదో వచ్చింది చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళు వెనుక ముందు ఆలోచన చేయరు. ఇంట్లో బయట హౌస్ ప్రతిరోజు కడుగుతా, ప్రతిరోజు కడగతా. ఆ ఈదిలో ఇల్లు ఇంటి ముందర ఎవరిది పరిశుభ్రం అంటే అది జస్ట్ మా ఇల్లైనా నేనైతే చెప్తా. కోయేటోళ్ళు కూడా చెప్తారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కడగట్లేదంట. కడుగుతాను. అక్క నీది ఏ ఊరు? అమ్మ నీది ఏ ఊరు? నేనైతే కరెక్ట్ ఏది చెప్పను. వాళ్ళు మనకు తెలీదు. పలానూరమ్మ మాది అంతే. పలానూరు, ఈ ఇల్లు మాది. ఇవి రెండే ఉంటాయి నా మైండ్లో. మీరు నెంబరేండి నమ్మకాకండి. ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళ గురించే, మళ్ళీ అందరి గురించి అయితే నేను చెప్పట్లేదండి. ఇంట్లో జస్ట్ ఇంట్లోకి వెళ్ళిన పని మనిషి. ఎందుకంటే వాళ్ళు బందీ చేసేస్తారు కాబట్టి ఇంట్లో ఉండి అంటే మన సేఫ్టీ మన కోసమే. సరేనా? జాగ్రత్త. నెంబర్లు అయితే ఎవరివి తీసుకోవద్దండి. పది నెంబర్లు అంటే ఎక్కువే ఆడవాళ్ళకి. ఆరా ఏడా మీ ఫ్యామిలీలు ఎంతమంది ఉండారో, ఎవరైతే ముఖ్యంగా మాట్లాడాలనో వాళ్ళవే నెంబర్లు ఉండాలి. హస్బెండ్ది, పిల్లల్దా, లేదంటే అత్తమామల్దా, అమ్మ నాన్నల్దా, ఇలాంటివన్నీ ఉండాలన్నమాట. ఎవరివైతే నీకు తెలిసిపోతుంది నువ్వు డబ్బులు ఎవరికి పంపిస్తున్నావు, ఎవరి నెంబర్లు ఉండాలన్నది. ఊరికే అనవసరంగా ఫోన్ ఉండదని ఎట్లా ఎవరి నెంబర్లు వాళ్ళు తీసుకోవడం ఇలాంటివి చేస్తే మటుకు జీవితం అన్నది ఖరాబ్ అవుతుంది. నీ మైండ్ ఖరాబ్ చేస్తారు. కోవిడ్లో అలా ఉంటుంది కాబట్టి జాగ్రత్త. వాళ్ళకి తెలీదు. అవునా నీ జీతం ఎంత, అవునా నా జీతం ఇంత తక్కువ, నాకు రే నిద్రే ఉండదే, పుగులకు ఒకటే పని, నా కడుపు కూడే లేదే, అయ్యో రామా అంటారు. అవెంత వేస్ట్. కొత్త వాళ్ళు కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఎంత జీతము, పాత వాళ్ళకి ఎంత జీతం అన్నది దాన్ని బట్టి ఇస్తూ ఉంటారు. కొందరైతే పని మనిషి అడగలేదులే, దానికి ఏం ఆవిడకి ఏం తెలుసులే అన్నట్టు తక్కువ ఇస్తూ ఉంటారు. మనం అడిగి తీసుకున్నాం, మనం కొట్లాడి అడిగి తీసుకున్నాం, ఎందుకంటే ఆ ధైర్యమే ఉండాల. మేము పని చేస్తున్నాం, కష్టపడుతున్నాం, నేను ఇన్ని గంటలు కష్టపడుతున్నా, నాకు జీతం అది చాలు, నాకు బిడ్డలు ఉన్నారు, భర్త ఉన్నారు, చదువుతున్నారు, నాకు ఇంకా పెంచునని దౌర్జన్యంగా ధైర్యంగా అడగండి, పోట్లాడండి, తీసుకోండి. న్యాయానికి యాడికి పోయినా మంచే జరుగుతుంది. ఇది ఒక్కటే నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.